Hi, hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlog. ఈరోజు వీడియో తెలంగాణ స్పెషల్ సకినాలు. ఇవి 5 కేజీల రేషన్ బియ్యంతో చేస్తున్నాను. అండ్ ఈ కరకరలాడే సకినాలు ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా మనం 5 కేజీల బియ్యంని అందులో మెరుగలు ఏమీ లేకుండా బియ్యంని 4-5 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అందులో కొన్ని వాటర్ని పోసుకొని 4-5 గంటల పాటు బియ్యంని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత బియ్యం వాటర్ని వడకట్టేసుకొని బియ్యంని పిండి పట్టించుకోవాలి. ఇలా పిండి పట్టించుకొని ఒక కాటన్ చెద్దర్లో ఈ పిండినంతా వేసేసుకోవాలి. వేసుకోవడం వల్ల మనం పిండి కలిపేటప్పుడు ఈవెన్గా మిక్స్ అవుతుంది. నేను 5 కేజీల బియ్యంకి 1 కేజీ నువ్వులు తీసుకున్నాను. ఇలా నువ్వులు తినడం వల్ల మన బాడీకి చాలా మంచిది. ఇందులో ఉండే ఐరన్ మన బాడీకి చాలా మంచిది కాబట్టి ఇలా నువ్వుల్ని వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత ఇందులోనికి 5 కేజీల బియ్యంకి 80 గ్రాముల ఓమాని కూడా ఇలా వాష్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. వాము కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత పిండిని ఇలా ఈవెన్గా రెండు చేతులతో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మనం వేసుకున్న నువ్వులు ఇంకా ఓమా అనేది ఈవెన్గా మిక్స్ అయిపోతాయి. ఇలా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత వీటిని సపరేట్ సపరేట్ డబ్బాలోనికి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల పిండి అనేది మనం కలుపుకునేటప్పుడు ఈవెన్గా కలిసిపోతుంది. ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మనం సకినాల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని పిండిని ఒక 10 to 15 minutes వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సకినాలు అనేవి కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. అలాగే మనం ఇంకొక డబ్బాలోకి తీసి పెట్టుకున్న పిండిని కూడా ఇలాగే కలుపుకొని ఒక 10 to 15 minutes వరకు నానబెట్టుకోవాలి. అండ్ ఈ సకినాలు మనం చెద్దర్లో వేసుకుంటాం కాబట్టి ముందుగా మనకున్న బెడ్షీట్ని వాష్ చేసుకొని అది ఆరిన తర్వాత ఇలా నేల మీద పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత ముందుగా కొద్దిగా పిండిని తీసుకొని మన తెలంగాణ ఎలా చేస్తారో ముందుగా గౌరమ్మని పెట్టి అందుకే దానికి పసుపు కుంకుమని కూడా పెట్టేసుకొని ఆ గౌరమ్మని చెద్దర్లో ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత అండ్ మనం ఫస్ట్ వేసుకునే సకినము 5 వరుసల్లాగా వేసుకోవాలి. అండ్ ఇలా ఎందుకు వేసుకుంటారో మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి.
మనం సకినాలు వేసుకునేటప్పుడు పిండి అనేది వాటర్ని పీల్చుకొని పిండి అనేది గట్టిగా అవుతుంది. అలా అవ్వకుండా మనం సకినాలు వేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని ఇలా పిండిని కలుపుకొని మనం సకినాలు అన్నింటిని కూడా ఇలా చెద్దర్లో వేసుకోవాలి. మనం చేస్తున్న ఈ 5 కేజీల సకినాలకి 2 చెద్దర్లు అయితే ఫుల్గా నిండిపోతాయి. ఇలా సకినాలన్నింటిని వేసుకున్న తర్వాత ఆ సకినాలు అనేవి బాగా ఆరాలి. ఒక 10 to 15 minutes వరకు ఆరాలి. మనం తడి తడిగా ఉన్నప్పుడే మనం సకినాలు అనేది వేయించుకుంటే అవి గట్టిగా అవుతాయి. సో సకినాలు ఆరిన తర్వాతనే ఇలా ఒక ప్లేట్లోనికి ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లోనికి పెట్టేసుకోవాలి. అండ్ మనం ఒక బాండి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న సకినాలని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అండ్ మనం వాటిని ఒకదాని మీద ఒకటి వేస్తాం కదా, అందువల్ల సకినాలు అనేవి ఇలా స్టిక్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు మనం ఒక అప్పాల పుల్లతోటి ఇలా ఒక్కొక్కటిగా విడగొట్టుకోవాలి. ఇలా విడగొట్టుకోవడం వల్ల సకినాలు అన్నీ కూడా ఈవెన్గా వేగిపోతాయి. అండ్ ఈ సకినాలని కట్టెల పొయ్యి మీద చేస్తేనే బాగా వస్తాయి. గ్యాస్ మీద చేయడం వల్ల సకినాలు అనేవి కొద్దిగా గట్టిగా అవుతాయి. సో కట్టెల పొయ్యి మీదనే చేసుకోండి. ఇలా కొద్దిగా రంగు మారేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నింటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే మనం మిగతా సకినాలన్నింటిని కూడా వేయించుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. అంటే 5 కేజీల సకినాలు అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఇవి చాలా కరకరలాడుతూ తింటూ ఉన్నప్పుడు మనం వేసుకున్న నువ్వులు వాము అనేవి పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అండ్ మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. And please subscribe to my channel. Bell icon press చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thanks for watching.